వెంకటేష్ నటించిన సినిమాల్లో ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా 92లో వచ్చిన సుందరకాండ ఒకటి. ఈ సినిమాలో ఒక హీరోయిన్గా మీనా నటించగా సెకండ్ హీరోయిన్గా అపర్ణ నటించారు. ఈ సినిమా అప్పటికి అపర్ణ 8th class చదువుతున్నారు. ఈ సినిమాకి కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించగా కీరవాణి గారు స్వరాలు అందించారు. ఈ చిత్ర నిర్మాత ఎంవివి సత్యనారాయణ గారు బంధువులు అవడం చేత వాళ్ళ అమ్మా నాన్నని కూడా ఈజీగా ఒప్పించగలిగారు. సుందరకాండ సినిమా తర్వాత అపర్ణకి చాలా అవకాశాలు వచ్చాయి. కానీ ఆవిడ చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి వాటన్నింటినీ రిజెక్ట్ చేసింది. సుందరకాండలో అపర్ణ నటనకు ఎన్నో అవార్డులు వచ్చాయి. ఆ తర్వాత దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో ఒక సినిమా చేశారు. కానీ ఆ సినిమా అంతగా ఆడలేదు. ఆ తర్వాత కన్నడలో ఒక 2 సినిమాలు, టీవీ సీరియల్స్ ఒక 2 చేశారు. మాస్టర్స్ చదువుతున్నప్పుడే 2002లో ఆవిడ పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోయారు. అపర్ణకి ఒక బాబు కూడా ఉన్నాడు. ప్రజెంట్ వాళ్ళు కాలిఫోర్నియాలో ఉంటున్నారు. కొంతమంది హీరోయిన్లు నటించింది 1-2 సినిమాలైనా వాళ్ళు గుర్తుండిపోతారు. అలాంటి వారిలో అపర్ణ ఒకళ్ళు. అపర్ణ ఫ్యామిలీ ఫొటోస్ ఈ వీడియోలో మీరు చూసేయండి.